ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి నాలుగో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ సమయంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఈ వారంలో అదృష్టం మీకు మద్దతుని ఇస్తుంది. తద్వారా మీరు విజయం సాధిస్తారు. ఈ వారం మీరు చాలా ఎనర్జెటిక్ గా ఫీల్ అవుతారు. మీరు ఆదివారం ప్రియమైన వారిని కలవవచ్చు. ధన సమస్యలు దూరమవుతాయి. మీరు మీ వ్యాపారాన్ని ప్రచారం చేయవచ్చు లేదా మార్కెట్ చేయవచ్చు. మీ నాయకత్వ సామర్థ్యం మరియు అనుభవంతో మీరు పెద్ద సమస్యని పరిష్కరించవచ్చు. మీరు కొత్త సృజనాత్మక ఆలోచనలపై చాలా పనిచేస్తారు. కుటుంబ జీవితంలో శాంతి ఉంటుంది. మీరు అనుకున్న లక్ష్యాల్ని సులభంగా సాధిస్తారు. వ్యతిరేక లింగానికి చెందిన వారి పట్ల ఆకర్షణ ఉంటుంది. మీరు ఉద్యోగంలో కోరుకున్న బదిలీని పొందవచ్చు. ఆదివారం, సోమవారం మరియు శనివారాలు ఉత్తమ రోజులుగా ఉంటాయి. అయితే ఈ వారం మీ జీవిత భాగస్వామికి కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. మీరు మీ ప్రవర్తనలో సున్నితంగా ఉండాలి. కొంత ఆందోళన వల్ల నిద్రకి ఆటంకం కలుగుతుంది. దీని కారణంగా మీ జీవిత భాగస్వామికి కూడా కోపం రావచ్చు. న్యాయపరమైన విషయాల్లో అజాగ్రత్తగా ఉండకండి. సమయానికి మందులు వేసుకుని నిద్రపోయేలా చూసుకోండి. విద్యార్థులు తమ మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ఎవరి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయవద్దు. మీరు ఇంటి పనులపై చాలా శ్రద్ధ చూపుతారు. జ్యోతిష్యం మరియు ఇతర ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఇష్ట దైవాన్ని ఆరాధించండి మరియు గురువారం వృద్ధులకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.